ఫ్రెండ్స్, బాలయ్య నూట పదవ సినిమా గురించి ఈ వీడియోలో కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. అఖండ ఈ సినిమా బాలయ్య కెరియర్లో ఎంత భారీ విజయాన్ని అందుకుందో మనందరికీ తెలిసిందే. బోయపాటిని బాలయ్యను ఇద్దరినీ కూడా సక్సెస్ ట్రాక్ ఎక్కించింది ఈ మూవీ. ఈ సినిమా తర్వాత బోయపాటి బోల్తా పడ్డా కూడా బాలయ్య మాత్రం చెలరేగిపోతున్నాడు. ఇక ప్రస్తుతానికి బాలయ్య తన నూట తొమ్మిదవ సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నాడు. ఈ సినిమా బాబీ డైరెక్షన్లో భారీ బడ్జెట్తో తెరకెక్కుతోంది. ఇకపోతే బాలయ్య గారు తన నూట పదవ సినిమాను అప్పుడే లైన్లో పెట్టినట్లు వార్తలు వస్తున్నాయి. వచ్చే ఉగాది పండుగ రోజున బాలయ్య బోయపాటి సినిమాకు సంబంధించిన అఫీషియల్ ప్రకటన రాబోతోందని తెలుస్తోంది. అఖండ సినిమా కంటే ఎన్నో రెట్లు అద్భుతంగా ఈ సినిమా ఉండబోతోందట. అలాగే బాలయ్య గెటప్ విషయంలో కూడా మరిన్ని జాగ్రత్తలు తీసుకోబోతున్నాడట బోయపాటి. ఇక ఈ సినిమాలో బాలీవుడ్ స్టార్ అయిన సైఫ్ అలీఖాన్ విలన్గా నటించే అవకాశాలు ఉన్నాయట. ఇప్పటికే ఆయనతో బోయపాటి గారు చర్చలు కూడా జరిపినట్లు వార్తలు వస్తున్నాయి. ఉగాది రోజున ఈ విషయంపై మరిన్ని విషయాలు బయటికి వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ మూవీ షూటింగ్ బాలయ్య బర్త్డే సందర్భంగా ప్రారంభిస్తారట. యంగ్ హీరోల కంటే యమ స్పీడ్గా బాలయ్య సినిమాలు చేస్తుండడం ఇండస్ట్రీ వర్గాలకు షాకిస్తోంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.